అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 23వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ప్రేమ నాటకమే ఆడాలని అనుకున్నాను, నాకే తెలియకుండా నిజంగా నేను ప్రేమించేశాను. అది తెలుసుకోకుండా ఎందుకు ఇలా మాటలతో చిత్రవత్ చేస్తున్నావు? నాకు నువ్వంటే ప్రాణమని గట్టిగా హక్ చేసుకుని, నమ్మవు తెలుసు కానీ ఎలా నమ్మించాలో తెలియదు, నిజం కదా, ఏదో ఒకరోజు నీకే తెలుస్తుంది, అప్పటిదాకా ఇబ్బంది పెట్టను నిన్ను అని చెప్పి ఆమెను వదిలి వెళ్ళిపోతాడు. ఆమెకేం అర్థం కాదు. అలాగే అక్కడే బెడ్ మీద కూర్చొని ఉండిపోతుంది. ఆమె సామాన్లన్నీ తెచ్చి ఆ రూమ్లో పెట్టి బయటకు వెళ్ళిపోతాడు విక్రమ్. అతను బాధపడుతున్న విషయం సిరికి అర్థమవుతుంది. కానీ ఆమె అదంతా నాటకం అనే దగ్గరే ఆగిపోయింది. అందుకే ముందుకి అడుగు వేయలేకపోతోంది. దీక్ష పరుగున సిరి దగ్గరకు వచ్చి హాయ్ వదిన అంటూ ఆమె చుట్టుకుంటుంది. ఇద్దరిని చూసిన ధీరజ్ విక్రమ్ ఇద్దరికి ఇలా అయినా నవ్వుతూ ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇద్దరూ కలిసి చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని అలా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి ధీరజ్ ఇలా రా, నీతో మాట్లాడాలని తీసుకొని వెళ్ళిపోతాడు విక్రమ్. ఏమైంది విక్రమ్ అని అడిగితే, ఆ రోజు మీ మీద ఆ అటాక్ చేసింది ఎవరు అని అడుగుతాడు విక్రమ్. నాకు తెలిసింది కాబట్టే అని అంటాడు. ఎవరు అని అడుగుతాడు. మా అమ్మ నాన్నమ్మ అని చెప్తాడు విక్రమ్. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా? వాళ్ళకి నేను నచ్చలేదు ఓకే, కానీ కూతురు ప్రాణం వాళ్ళెందుకు తీస్తారు, అసలు అలా అయ్యుండదులే అని ఓటరిస్తాడు ధీరజ్. నో, అలా జరిగి ఉండదు, నువ్వే సరిగా తెలుసుకోలేదు విక్రమ్. కన్న కూతుర్ని ఎవరైనా చంపేసుకోవాలని చూస్తారా చెప్పని అడిగితే, ఎందుకంటే ఇలాగే నీకు వాళ్ళ మీద అనుమానం రాదని, నీ పక్కన దీక్ష ఉంటుంది, తన మీద అటాక్ చేస్తే ఖచ్చితంగా నువ్వు అడ్డు వస్తావని, నీకు ఏదో ఒకటి అవుతుందని, అప్పుడు నువ్వు అడ్డు లేకుండా పోతావని ఇలా చేశారని చెప్తాడు. అది నిజం లేదని చెప్తాడు. లేదు, సొంత కూతురు ప్రాణాలు పణంగా పెట్టి ఇదంతా వాళ్ళు చేసి ఉండరు అంటే, మీ మీద అటాక్ చేసిన వాళ్ళతో నేను మాట్లాడాను, అతనే నాకు ఈ విషయాలన్నీ చెప్పాడు అని చెప్తాడు విక్రమ్. అతను అడ్డు వచ్చేలా చేసుకొని పొడి చేయాలని చెప్పారంట, కానీ నీ బదులు సిరి మధ్యలో వచ్చింది. అది విన్న ధీరజ్ సైలెంట్ అయిపోతాడు షాక్లో. అదే దీక్షకు తగిలినా లేదా నా సిరికి ఇంకాస్త లోపలికి దిగిన ఆ పిచ్చిది ఏమైపోయేదో అని ఆ ఆలోచన రాగానే ఎందుకో బాధగా మారిపోతుంది విక్రమ్ మనసు. అతని బాధ అర్థమయ్యే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ధీరజ్. అతను భవానీ గారే ఇదంతా చేశారని అంటే నమ్మలేకపోతున్నాడు ఇప్పటికీ కూడా. ధీరజ్ వెళ్ళి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు ఆమె అంత నొప్పి ఉన్నా విక్రమ్ ముందు బయటపడకుండా నిలబడి నవ్వుతూ ఉంది. అలాగే అలా ఉన్న సిరిని గుర్తొచ్చిన విక్రమ్ కత్తిపోటు నొప్పి కన్నా ఆమె మనసులో ఉన్న పెయిన్ ఎక్కువని అతని మనసుకు అర్థమవుతుంది. అంతకన్నా ఆమె మనసుని అతను ఎంతగా బాధ పెట్టాడో తెలుస్తుంది. సారీ సిరి, ఇంకెప్పుడు నీకు ఎటువంటి బాధ కలగదు, కలగనివ్వనని అనుకుంటాడు. సైలెంట్గా ఉన్న ధీరజ్ని చూసి ఏమైందని దగ్గరికి వెళ్తుంది దీక్ష. ఏమైందిరా సైలెంట్ అయ్యావంటే, ఏం లేదని కళ్ళలో దాగిన కన్నీటిని ఆమె కనపడినివ్వకుండా తుడిచి బయటకు వెళ్ళిపోతాడు. ఏమైంది, ఎందుకు ధీరజ్ ఇంత బాధలో ఉన్నాడు? నేను దూరం అవుతానన్నప్పుడు కూడా ఇంత ఫీల్ అవ్వలేదు కదా, కానీ ఈరోజు ఏమైందని అతని వెనకే వెళ్తే అప్పటికి అక్కడ ఉన్న సిరి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న సరోజిని గారిని చూసి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటే అటుగా వెళ్తారు అందరూ కూడా.
లంచ్ టైం అవ్వడంతో విక్రమ్ వచ్చి కూర్చోవని సిరిని కదిపితే తను ముందు కదులుతుంది. అరే నా మనవడు ఇలా పెళ్ళాం కొంగు చాటు భర్త అవుతాడని నేను అస్సలు అనుకోలేదని చురక వేస్తుంది సరోజిని. నీ వెనకాలే తాతయ్య కూడా నీ కోసం ఇలాగే తిరిగేవాడంట కదా నానమ్మ, మరి అప్పుడు నువ్వు కూడా కొంగు కట్టేసుకున్నావా తాతయ్యని అని ఒత్తు పలుకుతూ ఉంటాడు విక్రమ్. దీక్ష నవ్వుతుంటే ఆ పక్కనే కూర్చున్నది ధీరజ్ ఇంకా ఆలోచనలోనే ఉంటే ఏమైంది నీకు అని అడుగుతుంది. ఏం లేదు, ఉదయం న్యూస్లో కన్న కూతురికి విషమిచ్చి చంపాలని చూసిన తల్లి అని న్యూస్ చదివాను, ఎందుకో అది అస్సలు డైజెషన్ అవ్వడం లేదని భవానీ గారిని చూస్తూ చెప్తాడు ధీరజ్. అసలు ఎలా చేశారు అలా? అరే ఆమె కడుపున పుట్టిన ప్రేమ ఉండి ఉండదా? అలాంటి వేస్ట్ ఫెలోస్ గురించి ఆలోచన నీకు దేనికి నీకు అని అంటూ అతని ప్లేట్లో ఫుడ్ పెడుతుంది దీక్ష. ఆమె అలా ఎలా కూతురు జీవితాన్ని రిస్క్లో పెడుతుంది, ఆమె ఒక తల్లి అయినా అని అడుగుతాడు ధీరజ్. ఎందుకు ఇలా ఎమోషనల్ అవుతున్నావని అడుగుతుంది. నాకు బంధాలు లేవు, అందుకేనేమో సాటి వాటి విలువ తెలుసు నాకు. ఏమీ లేని నాకు అవి చాలా గొప్పవి, కానీ అందరికీ అన్ని బంధాలు ఉండి కూడా చాలామంది అనాథలుగా జీవిస్తున్నారని చూస్తేనే నవ్వొస్తోంది అని అంటాడు ధీరజ్ దీక్షతో. అన్నయ్య ఎందుకు ఇప్పుడు ఇవన్నీ, ముందు తినండి మీరు అని అంటూ సిరి వడ్డించపోతే, అయ్యో సిరి నువ్వు ఇంటి కోడలివి, అసలే మా అత్తగారు అల్లుడికి అపారమైన గౌరవం ఇస్తారు, ఇక కోడలికి 1000 రెట్లు ఎక్కువే ఇస్తారు, నీకెందుకు ఇవన్నీ, ఆర్డర్ వేయి చాలు అని కూర్చోబెట్టి వడ్డించమని పని వాళ్ళకి చెప్తాడు ధీరజ్. వాళ్ళు భవానీ గారి వైపు చూస్తే ఆవిడ సైగలో ఏం అర్థమైందో మరి వాళ్ళు వడ్డించేస్తారు. అందరూ కూడా సైలెంట్గా తమ లంచ్ని కంప్లీట్ చేస్తారు. అమ్మా సిరి, నీకు ఇక్కడ ఏమీ ఇబ్బంది ఉండదు, ఎలా కావాలంటే అలాగే ఉండు అని చెప్తారు రాఘవేంద్ర గారు. అలాగే మావయ్య అని తింటూ ఉంటుంది. అందరూ లంచ్ అయ్యాక విక్రమ్ ఆ మెయిడ్ని పిలిచి ఆమె కొంత మనీ ఇచ్చి ఇక్కడ నుండి నువ్వు ఇక్కడ వర్క్ చేయడానికి వీలేదని అంటూ ఆమెను వెళ్ళమంటే ఇకపై ఇంట్లో పని వాళ్ళంతా ఎవరు ఏది చెప్తే అదే చేయాలి, ఒక్క మామ చెప్పిందే కాదు ఈ ఇంటి అల్లుడు కొడుకు కోడలు చెప్పింది కూడా అని ఆమెను పంపించేస్తాడు. తప్పక బాధగా వెళ్ళిపోతుంది ఆమె. దానివల్ల ఆమె మిగిలిన వారితో భయం మొదలవుతుంది. తన రూమ్లోకి వచ్చిన సిరి నారాయణ గారికి కాల్ చేస్తుంది. అమ్మా నాన్నలకి క్షేమంగా ఉండాలని చెప్పి చెల్లిని క్షమించమని చెప్పి గుర్తు చేసి కాల్ కట్ చేస్తుంది. తన వల్ల నీ లైఫ్ ఇలా అయ్యిందని కోపం లేదా వదినా నీకు? ఎందుకు కోపం దీక్ష? తన ప్రేమను కాపాడుకోవడం కోసమే కదా. అలాగే కిరణ్ ఆమె కోసం నిలబడ్డాడు. ముందు నేను అబద్ధం వలన ఇంకొకరి లైఫ్ పాడవుతుందనో చూడలేదనుకున్నాను, కానీ తను చేసిన దానివల్లే కిరణ్ ఇష్టం లేకుండా ఇంకొకరిని చేసుకోలేదు. ఒకవేళ నీకు కిరణ్కు పెళ్ళైతే అతనితో హ్యాపీగా ఉండేవాడే కాదు కదా. సో అవన్నీ చూస్తే తను చేసింది కూడా కరెక్టే కదా అని అనిపిస్తుంది. అలాగే ఇద్దరి మనుషులు ప్రేమలో ఎంత నిజాయితీగా ఉన్నారు అనేది వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాతే కదా తెలిసేది. ఒక ఇద్దరి ప్రేమ పర్ఫెక్ట్ అని తెలిసింది ఎన్నో కష్టాలను దాటి వాళ్ళు ఒకటైనప్పుడే కదా దీక్ష.
ఏదో ఒకటి చేసి తను గెలిచింది, ప్రేమను గెలిపించుకుంది. కానీ నీకు నాకు అలా కాదు. కలిసి బ్రతకాలని లేకుండా త్యాగం చేసిన ప్రేమలో సంతోషం ఏముంటుంది చెప్పు. ఇక విక్కీని ఇలాగే తన ఇష్టానికి వదిలేయడమే. కొన్ని రోజులైతే మనసు విరిగిపోయి వదిలేస్తాడు మీ అన్నయ్య అని చెప్తుంది. వదిన, అన్నయ్య నిన్ను ప్రేమించాలని రియలైజ్ అవ్వలేదు అంతే, కానీ నువ్వంటే చాలా ఇష్టమని చెప్తుంది. అలా అని నువ్వు అనుకునే ఉంటావు, ఏమీ కాదులే దీక్ష అని చెప్తుంది. సరే నువ్వు చూస్తావు కదా అని వెళ్ళిపోతుంది దీక్ష. అప్పటిదాకా అక్కడే ఉన్న ధీరజ్, విక్రమ్ అది వింటారు. నిజమే, ప్రేమ కోసం తన ఫ్యామిలీని వదిలేసిన కావ్య, కిరణ్ అన్నీ పోగొట్టుకున్న ఇప్పుడు ఇద్దరు కలిసి హ్యాపీగానే ఉన్నారు. ఆమె సెల్ఫిష్నెస్ వల్ల అందరికీ కష్టాలు తెచ్చినా తను హ్యాపీగా ఉంది. ధైర్యం చేసింది, రిస్క్ చేసింది. ఆ రిస్క్ ధీరజ్ చేయలేదు. ఎలాగైనా పెళ్లి చేసుకుని కలిసి బ్రతికేయచ్చు అని అనుకోలేదు ఇప్పటిదాకా. అందుకే దీక్ష అలా బాధపడిందని అర్థమై అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు ధీరజ్. లోపలికి వెళ్ళిన విక్రమ్ని చూసిన దీక్ష, వదిన అలా షాపింగ్కి వెళ్దామా అని అడుగుతుంది. అలాగే వదిన అని అంటూ తల ఊపితే, సరే నేను వెళ్ళి రెడీ అయి వస్తాను అని అంటూ దీక్ష తన గదిలోకి వెళ్ళిపోతుంది. సిరి పక్కనే కూర్చొని రేపటి నుండి ఆఫీస్కి వస్తావా ఇంట్లో ఉంటావా అని అడిగితే నేను ఇంట్లోనే ఉంటానని చెప్పి వాష్రూమ్లో దూరుతుంది. అబ్బా ఇప్పుడు ఎలా తిని అలక పోగొట్టాలో అని ఆమె కన్నా ముందే రెడీ అయి ఉంటాడు విక్రమ్. సిరి బయటికి రాగానే డ్రెస్లో ఉన్న సిరిని చూసి, ఇదేంటి ఇలా రెడీ అయ్యావు, శారీ కట్టుకోపో అని చెప్తాడు. శారీ నా దేనికి, మనం పెళ్ళికేం వెళ్ళటం లేదు కదా అని అంటే, అయినా నువ్వేంటి ఇలా రెడీ అయ్యావంటే నా పిల్లం షాపింగ్కి నేను కదా హెల్ప్ చేయాలని అంటాడు. నేనేమి తీసుకోను, దీక్షకు తోడుగా వెళ్తున్నాను అంతే, కానీ నేను నా పిల్లం కోసం చాలా షాపింగ్ చేయాలి, కానీ నువ్వు వెళ్ళి శారీ కట్టుకుని రా అని ఆర్డర్ వేస్తాడు. నువ్వు ఆర్డర్ వేస్తే నేను ఫాలో అవ్వాలా అంటున్న ఆమె నడుము పట్టి లాగి ఫోన్ తీసి కాల్ చేస్తూ ఉంటే ఎవరికి అని అడుగుతుంది. అత్తయ్యకి, నీ కూతురు ఏం చెప్పినా వినడం లేదని చెప్పడానికి అని అంటాడు విక్రాంత్. అలా అనగానే వెంటనే కాల్ కట్ చేసి బెదిరిస్తున్నావా నన్ను అని అడుగుతుంది కోపంగా సిరి. నువ్వు ఎలా అనుకుంటే అలాగే అని అంటూ ఉంటున్న అతన్ని విసురుగా నెట్టేసి బ్యాగ్ల నుండి శారీ తీసుకొని బాత్రూంలోకి కోపంగా వెళ్ళగానే నవ్వుకొని ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు విక్రమ్. ఆమె బట్టల్ని అతను సెల్ఫ్లో సర్దుతాడు నీట్గా. శారీ కట్టి కుచ్చిళ్ళు సరిచేస్తూ కిందకి చూస్తూ నడుస్తూ వస్తున్న సిరిని చూసి అతని చేతిలో ఉన్న ఆమె బట్టలు జారి పోతాయి కిందకి. అలాగే చూస్తూ ఉన్న విక్రమ్ని చూసి, ఇందుకే మరి నేను కట్టుకోనని అన్నాను కదా శారీ అని అంటూ ఆమెని కన్నార్పకుండా చూస్తున్న విక్రమ్కి వేలు చూపిస్తూ దగ్గరికి వెళ్తున్న సిరిని గమనించి దగ్గరికి రాగానే ఆమె నడుము పట్టి మీదకి లాక్కుంటాడు. అతని దగ్గరికి వెళ్ళేసరికి ఆమెకి ఊపిరి అదుపు తప్పిపోతుంది. అలాగే బిగుసుకుపోతుంది. ఆమె బుగ్గ మీద వేలితో రాస్తూ ఇంత అందగత్తె ఎదురుగా ఉంటే అలా ఎలా వదలాలని ఆమె చెవిలో చెప్పి అక్కడే పెదవులు నిలిపి గిలిగింతలు పెడతాడు. ఇక సిరి నోరు పెగలదు. అలా మెల్లిగా కిందకి వెళ్తున్న పెదవుల స్పర్శకి టక్కున నెట్టి, ఇలాంటి వేషాలు వేస్తే కొడతాను, నాకు దూరంగా ఉండు అని వేలు చూపిస్తుంది. సిరిని వెనక్కి అడుగు వేయగానే కాలికి తగిలిన ఆమె బట్టల్ని చూసి పైకి తీస్తాడు. అది తీసి అతని చేతిలో ఉన్న ఆమె ఇన్నర్స్ చూసి ఫేస్ కంగారుగా పెట్టి ఇవన్నీ ఎందుకు తీసావు నువ్వని లాక్కుంటుంది. అరే నేను చూడలేదివి అని లాక్కుంటే ఏయ్ నా దగ్గర పర్సనల్ ఏంటి నీకు అని అంటూ అవి తీసుకొని షెల్ఫ్లో పెడితే నీవి నావి వేరు వేరు కాదు, నీ పర్సనల్స్ అన్నీ నాకు తెలుసు అని ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి త్వరగా రా అని చెప్పి బయటకు వెళ్తాడు. ఆమె రెడీ అయి బయటికి వెళ్తుంది. నలుగురు కలిసి షాపింగ్కి వెళ్తారు. డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఎక్కడ వీళ్ళు అని అంటూ పక్కనే చేరతారు అని దీక్ష సిరి ముందే వెళ్ళి వెనక సీట్లో దూరుతారు. అది చూసి నవ్వుకుని విక్రమ్ ముందుకొచ్చి నీ పని ఇలా ఉందా అని అనుకుంటూ డ్రైవర్ని పంపేసి మేము వెళ్తామని కీ తీసుకుంటాడు. అయిపోయాను అనుకుంటుంది సిరి. ధీరజ్ వెనక దీక్ష పక్కన కూర్చుంటే సిరి ముందుకు రా అని ఆర్డర్ వేస్తూ సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు విక్రమ్. ఇక తప్పదనుకుని ముందుకు వెళ్తుంది సిరి. దీక్ష కూడా తప్పక ధీరజ్ పక్కన కూర్చుంటుంది. ఏంటిద్దరూ కలిసి మాకు దూరంగా ఉండాలని ప్లాన్ చేస్తున్నారా అంటూ ధీరజ్ దీక్ష చేయి పట్టుకుంటే వదులు అని అతని చేయి విడిపించుకుంటే ఆమెని ఒక్కసారిగా లాగితే మీదకు పడుతుంది. ఉష్ వాళ్ళు ఉన్నారని చూపిస్తే వాళ్ళ గొలలో వాళ్ళు ఉన్నారులే అని ఆమెను పూర్తిగా అతనికి దగ్గరగా అలాగే ఆమె నడుము చుట్టూ చేయి బిగించి కామ్గా కూర్చుంటాడు. అదే టైంలో విక్రమ్ సిరి కూర్చున్నాక అతను వంగి ఆమెకి సీట్ బెల్ట్ పెట్టి ఆమెతో కోపంగా చూపించుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. అందరూ కలిసి ఒకే మాల్కి వెళ్తారు. ముందు మా షాపింగ్ అని అంటూ అబ్బాయిలు వాళ్ళ సెక్షన్కి తీసుకుని వెళ్తే మన గొడవ ఎలా ఉన్నా పాపం అన్నయ్య వదిన వాళ్ళది నిజమైన ప్రేమే కదా, ఎలాగైనా వాళ్ళని కలపాలి, నువ్వు హెల్ప్ చేస్తావా అని దీక్ష అంటుంది ధీరజ్తో. ధీరజ్కి ముందు ఆమె మాటకి బాధపడిన తర్వాత మళ్ళీ ఓకే అలాగే చేద్దామని ఏం చెయ్యాలని అడుగుతాడు. కాస్త వాళ్ళకి ప్రైవసీ కల్పిద్దామని చెప్తుంది దీక్ష. సరే పద అని ఇద్దరు కలిసి వెళ్తారు. సిరి నువ్వు విక్రమ్తో ఉండు, ఏం కావాలో చూడు, నేను దీక్ష అటు వెళ్ళి నాకేం కావాలో చూస్తామని దీక్ష భుజం చుట్టూ చేయి వేసి చెప్తాడు ధీరజ్. అలాగే అని సిరి అక్కడే ఉంటే వీటిలో ఏది బాగుందో చూడు అని ఆమె చేతులకి షర్ట్ ఇస్తే ట్రయల్ వేస్తే చెప్తానంటుంది. అలా కాదు నువ్వు పట్టి చూడు, నేను అవి ట్రయల్ వేస్తాను అంటాడు. ఆమె చేతిలో ఉన్న ప్రతి షర్ట్ అతని భుజానికి పెట్టి చూసి సెలెక్ట్ చేస్తుంది. ఆ మాత్రం అతని దగ్గరగా ఉన్నందుకు చాలా సంతోషిస్తాడు విక్రమ్. పక్కకి వెళ్ళిన దీక్ష తొంగి చూస్తుంది వాళ్ళని. భలే ఉన్నారే ఇద్దరు అని అంటూ ఉంటే ఆమె పక్కనే ఉన్న ధీరజ్ నవ్వుతూ మనం కూడా భలే ఉంటాం అలా ఉంటే అని ఆమె లాక్కుని ఒక ట్రయల్ రూమ్లోకి దూరుతాడు. ఇక్కడికి తీసుకొచ్చావు, ఇది జెంట్స్ ట్రయల్ రూమ్ అంటే ఏమీ కాదులేని లాక్ వేసి ఆ ముఖం పట్టుకుంటే ధీరజ్ కావాలని చేస్తున్నావు కదా వదులు అని అతని చేయి పట్టి లాగుతూ ఉంటే ఆమె పెదవులు అందుకుంటాడు. ఆమె అతని భుజం మీద తడుతూ అది కూడా ఆపేస్తుంది. ఆమెకు తెలియకుండా అతని శృతి కలుపుతుంది ముద్దులో. అలా ఎంతసేపు ఉంటారో కూడా తెలియదు వాళ్ళిద్దరికీ. ఎవరో డోర్ కొడుతూ ఉంటే తేరుకున్న ధీరజ్ ఆమెను వదిలి ఆమె చేత చెంపదెబ్బ తింటాడు. పిచ్చా ఇది ట్రయల్ రూమ్ చూడు ఎవరో వచ్చినట్టున్నారు బయట అని అంటూ కసిరి అతని బిగికౌగిలి నుండి దూరం జరిగితే ఏం కాదు ఊరుకో అని మెల్లిగా డోర్ తీసి చూస్తే అక్కడ సిరి ఉంటుంది. ఇద్దరు బయటకు వెళ్తారు. సిరి నవ్వుతుంటే దీక్ష తప్పక తలదించి బయటకు వెళ్తుంది. వదిన ఏం లేదు అక్కడ నువ్వు అనుకునేంత అని అంటూ ఆమె చేయి పట్టి లాక్కెళ్తుంది. ఇద్దరూ కలిసి వాళ్ళ షాపింగ్ చేస్తూ ఉంటారు. దీక్ష బలవంతం మీద చాలా షాపింగ్ చేస్తుంది సిరి. అలా షాపింగ్ అయ్యాక నలుగురు కలిసి మూవీకి కూడా వెళ్తారు. సిరి, విక్రమ్ ఒక సీట్లో, దీక్ష, ధీరజ్ ఒక సీట్లో కూర్చుంటారు. మూవీ స్టార్ట్ అవగానే లైట్స్ అన్నీ ఆఫ్ అయితే టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరు అమ్మాయిలకి. అలాగే ఇది వరకు విక్రమ్తో మూవీ వచ్చినప్పుడు అతను కిస్ చేశాడు. అది గుర్తు రాగానే ఆమెకి వెన్నులో వణుకు స్టార్ట్ అవుతుంది. ఆమె చేయి పట్టుకొని సున్నితంగా ప్రెస్ చేసి మూవీ చూడరా ప్రశాంతంగా అని చెప్తాడు విక్రమ్. ఆమె తల ఊపి తెరవైపే చూస్తుంది. కాసేపటికి ఫుల్గా మూవీలో లీనమైపోతుంది. మెల్లిగా కదిలిన విక్రమ్ చేయి నేరుగా ఆమె నడుముని తాకేసరికి నిటారుగా మారుతుంది. అది చూసి నవ్వుకుని కదలకు అందరూ చూస్తారని ఆమెను పూర్తిగా దగ్గరికి లాక్కొని అతని చేయి చీరల నుండి డైరెక్ట్గా ఆమె నడుముని తాకుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది అతను శారీ తనని ఎందుకు కట్టుకోమన్నాడు అని. కూర్చోలేదు, లేవలేదు, అలాగే అక్కడ ఉండలేదు, అరవలేదు, సైలెంట్గా ఉండలేదు కూడా. అతని చేయిని గట్టిగా పట్టి లాగుతున్నా వదలడు. అతని వైపే చూస్తే ప్లీజ్ వదులు విక్కీ అని దీనంగా అడిగితే కామ్గా మూవీ చూడు, నేనేం చెయ్యను అంటే వినకుండా అతని చేతిని నెడుతూ ఉంటే ఇంకాస్త పైకి వెళ్ళి ఆమె గుండెల మీద చేయి కదులుతూ ఉంటే ఈసారి బిగుసుకుపోతుంది. ఆమె నోటి నుండి మాట రాదు. అతని చేతి కదలికలకి ఇహలోకంలోకి వచ్చి విక్కీ వదులు అని చేయి నెడుతుంది. అప్పుడు సైలెంట్గా మూవీ చూడు అని నయం మీద చెయ్యి వేసి చెప్తే ఇక తప్పక చూస్తుంది. చూడటానికి చూస్తుందే కానీ పాపం అసలు ఆమెకి ఎక్కడం లేదు. ఆమెను ఫీల్ అవుతూ సిరినే చూస్తూ ఉంటాడు. దొంగ సచ్చినోడు ఆడుకుంటున్నాడని తిట్టుకుని అలాగే సినిమా చూస్తుంది. ఎలాగోలా ఇంటర్వెల్ వస్తుంది. లైట్ ఆన్ అయ్యేలోపు అతను చెయ్యి ఆమె నడుముని దాటి వెళ్ళిపోతుంది. వదిన అని దీక్ష పిలుపుకి పక్కకు తిరిగి ఆమె నడుముని వదిలిన చెయ్యిని చూసి ఊపిరి పీల్చుకుంటుంది సిరి. అన్నయ్య ఏమైనా తీసుకురావా అని దీక్ష అడిగేసరికి ఇద్దరు మిత్రులు బయటకు వెళ్తారు. అప్పటిదాకా కంట్రోల్ చేసుకున్న ఆ ఇద్దరు ఒకరితో ఒకరు బరస్ట్ అవుతారు. మామూలుగా ఆడుకోవడం లేదు వీళ్ళని జరిగినంత చెప్పుకొని ముఖాల్ని వెళ్ళబెడతారు. సరిపోయింది వీళ్ళ పని ఇలా కాదని ఇద్దరు వచ్చేసరికి వీళ్ళిద్దరు ఒక సీట్లో కూర్చొని ఉంటారు. తప్పక ఇద్దరు తెచ్చిన పాప్కార్న్ వాళ్ళ చేతిలో పెట్టి ఇంకో సీట్లో కూర్చుంటారు. కాసేపటికి ఏదో ఐడియా వచ్చినట్టుగా సిరి చెవిలో ఏదో చెప్తే సైలెంట్గా వెళ్ళి అతని పక్కన కూర్చుంటుంది. ధీరజ్ని పంపుతుంది దీక్ష పక్కకి. వాళ్ళని కలపాలని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా అని అంటే అవునని మళ్ళీ కింద పెదవిని వేలుతో లాగుతూ చెప్తాడు. విక్కీ అని కోపంగా అరిస్తే రావే అని ఆమెను మీదకు లాక్కొని మూవీ చూడమని అతని పనిలో అతను పడిపోతాడు. కర్మ అని తప్పక కష్టంగా వాళ్ళు ఇస్తున్న ఇష్టాన్ని భరిస్తారు ఇద్దరు. మూవీ అయిపోయి బయటకు వచ్చాక ఇంటికి వెళ్తుంటే ఆ టాయ్ చూడు భలే ఉంది అని దీక్షకి సిరి చెప్తూ ఉంటే దానికోసం వెళ్తాడు విక్రమ్. అప్పటికే అది ఎవరో తీసుకుంటుంటే పరుగున వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడి అది తీసుకొని తెస్తూ ఎక్సలేటర్ ఎక్కుతాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.